Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క అంశము ఏంటి అంటే, దేవుని యొక్క పిల్లలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఏ విధంగా ఉంటారు, వారు ఏ పోలికలు కలిగి ఉంటారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. దేవుని యొక్క పిల్లల యొక్క పోలికలను మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే కీర్తనలు మొదటి అధ్యాయము మూడవ వచనము చూసినట్లయితే, అతడు నీటికాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఫలమిచ్చేటువంటి చెట్టు వలె ఫలభరితమైనటువంటి జీవితము కలిగి ఉంటారు దేవుని యొక్క పిల్లలు. ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు దేవుని యొక్క పిల్లలు. ఫలమిచ్చేటువంటి చెట్టు వలె ఉంటారు. అదేవిధంగా మనము చూసినట్లయితే యోహాను సువార్త ఐదో పదిహేనవ అధ్యాయం ఐదో వచనంలో కూడా మనము చూడొచ్చు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దే ఎవని యందు మన ఎవరి యందైతే దేవుడు నిలిచి ఉంటారో, ఎవరి యందు దేవుడు మాటలు నిలిచి ఉంటాయో వారు బహుగా ఫలిస్తారు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఎవని యందు దేవుడు నిలిచి ఉంటాడో, ఎవని యందు దేవుని మాటలు నిలిచి ఉంటాయో వారు బహుగా ఫలిస్తారని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా కీర్తనలు యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా మనం ఒకసారి చూడొచ్చు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉందునని. దేవుని యొక్క పిల్లలు వారి యొక్క పోలికలు ఏంటి అంటే వారు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు, ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తారు, బహుగా ఫలిస్తారు. అదేవిధంగా పచ్చని ఒలీవ మొక్క వలె వారు ఉంటారు. రెండవదిగా చూసినట్లయితే మనము ఆ కీర్తనలు తొంభై రెండవ అధ్యాయము మనము పన్నెండవ వచనము, నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మువ్వ వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవదారు ఖర్జూరపు ఖర్జూర వృక్షము, అదేవిధంగా దేవద్వారు వృక్షము చిగురించేటువంటి అనుభవము మరియు అభివృద్ధి అనేది కలిగి ఉంటారు దేవుణ్ణి కలిగినటువంటి పిల్లలు. నిత్యము చిగురించేటువంటి అనుభవము, అదేవిధంగా అభివృద్ధి చెందేటువంటి వారై ఉంటారు. మనము రెండోదిగా చూసినట్లయితే కీర్తనలు తొంభై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం చూసినట్లయితే, వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ముసలితనమందు వారు చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉంటారని. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు ఖర్జూరపు వృక్షము వలె, దేవదారు వృక్షము వలె నిత్యము చిగురిస్తూ చిగురిస్తూ ముసలితనమందు కూడా చిగురిస్తూ సారము కలిగి ఉంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మూడవదిగా మనము చూసినట్లయితే సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ఒకసారి మనము చూద్దాము. ఇదిగో ఆ జనము ఆడు సింహము వలె లేచును, అది సింహము వలె నిక్కి నిలుచును, అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పండుకొనదు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సింహము అనేది జయ జీవితమునకు అదేవిధంగా ధైర్యమునకు సూచన అయి ఉంటుంది. దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా ఉంటారు అంటే సింహము వలె ఉంటారు. జయ జీవితానికి ధైర్యానికి సూచనగా వారు ఉండి ఉంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనము సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం కూడా మనము చూసినట్లయితే, ఎవడునూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఎవరూ తరమకుండానే మన ఎదుటి నుండి, దేవుని పిల్లల ఎదుట నుండి దుష్టులు పారిపోతారట. వారు సింహము వలె ధైర్యంగా ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు, దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా ఉంటారంటే సింహము వలె ఉంటారని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. వారి ఎదుట దుష్టులు వారు ఎవరు తరమకుండానే వారు పారిపోతారు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా నాలుగవదిగా చూసినట్లయితే కీర్తనలు నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదిలక నిత్యము నిలుచు సియోను కొండ వలె ఉందురు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కొండ అనేది స్థిరత్వమునకు సూచన అయి ఉంటుంది. దేవుని యందు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, దేవుని పిల్లలు ఏ విధంగా ఉంటారు అంటే ఒక కొండ వలె ఉంటారు, అంటే స్థిరత్వమును కలిగి ఉంటారు. సియోను కొండ వలె నిత్యము కూడా నిలుచు సియోను కొండ వలె ఉంటారని వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని పిల్లలు కొండ వలె ఉంటారు, స్థిరత్వము కలిగి ఉంటారు. ఐదవదిగా చూసినట్లయితే మనము మలాకి రాసిన రెండో నాలుగవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి మనము చూద్దాము. అయితే నా నామమందు భయభక్తులు కలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయును కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా ఉంటారు అంటే కొవ్విన దూడ వలె ఉంటారని వాక్యము మనకి బోధిస్తుంది. కొవ్విన దూడకు సూచన ఏంటంటే రక్షణానందమై ఉంటుంది. రక్షణానందము కలిగినటువంటి వారై ఉంటారు దేవుని యొక్క పిల్లలు. వారి మీద సూర్యుడు ఉదయిస్తాడు. అదేవిధంగా వారి రెక్కలకు ఆరోగ్యము కలుగును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని పిల్లలు రక్షణానందము కలిగి వారిపైన నీతి సూర్యుడు ఉదయించి వారి రెక్కలు ఆరోగ్యము కలిగి వారు కొవ్విన దూడ వలె గంతులు వేస్తారని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మనం ఆరోదిగా చూసినట్లయితే యెషయా నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగుదురు, అలయక పరిగెత్తెదరు అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. పక్షిరాజు అనేది ఆత్మీయమైనటువంటి బలమై ఉంటుంది. దేవుని యొక్క పిల్లలు ఆత్మీయమైనటువంటి బలము కలిగి పక్షిరాజు వలె పైకెగరెదరు. అదేవిధంగా అలయక వారు పరిగెత్తేటువంటి వారుగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. నూతనమైనటువంటి బలమును కలిగి ఉంటారు అని ఇక్కడ వాక్యము బోధిస్తుంది. పక్షి రాజు వలె వారు పైకి ఎగురుతారు, అదేవిధంగా అలయక పరిగెత్తెదరు, అదేవిధంగా నూతన బలము పొందుకునేటువంటి వారుగా ఉంటారు దేవుని యొక్క పిల్లలు. మనం అదేవిధంగా ఏడవదిగా చూసినట్లయితే ఆ ఫిలిప్పులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు, అందువలన నేను వ్యర్థంగా పరిగెత్తలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఈ యొక్క దేవుని పిల్లలు అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నాడు ఇక్కడ, మీరు ఎక్కడంటే జ్యోతుల వలె జీవవాక్యంను చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారని వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా ఉంటారంటే జ్యోతుల వలె ఉంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. జే ది జీవవాక్యాన్ని చేత పట్టుకొని జ్యోతుల వలె కనబడుచున్నారు. నేను నా యొక్క అందువలన నేను వ్యర్థంగా ప్రయా పరిగెత్తలేదనియు క్రీస్తు దినంన నాకు అతిశయ కారణము కలుగును అని అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు. దేవుని యొక్క పిల్లలు దేవుని యందు భయభక్తి కలిగినటువంటి వారు ఏ విధంగా ఉంటారు అంటే వారు చెట్టు ఫలమిచ్చేటువంటి చెట్టు వలె ఉంటారు. ఫలభరితమైనటువంటి జీవితాన్ని వారు కలిగి ఉంటారు. అదేవిధంగా వారు ఖర్జూరపు వృక్షము వలె, దేవదారు వృక్షము వలె నిత్యము కూడా చిగురిస్తూ అభివృద్ధి కలిగి ఉంటారని వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా దేవుని యొక్క పిల్లలు సింహము వలె ఉంటారని వాక్యము బోధిస్తుంది. సింహం అనేది జయమునకు సూచన అయి ఉంటుంది, ధైర్యమునకు సూచన అయి ఉంటుంది. ఈ యొక్క సింహము వలె దేవుని యొక్క పిల్లలు ఉంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా ఎవ్వరు కూడా తరమకుండానే ఈ యొక్క దేవుని పిల్లల ఎదుట నుండి దుష్టుడు పారిపోతాడని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా నీ దేవుని యొక్క పిల్లలు ఏ విధంగా ఉంటారంటే కొండ వలె ఉంటారు, కదలక నిత్యము నిలిచే సియోను కొండ వలె ఉంటారని వాక్యము బోధిస్తుంది. కొండ అనేది స్థిరత్వమునకు గుర్తయి ఉంటుంది. స్థిరమైనటువంటి జీవితాలను కలిగి ఉంటారు దేవుని యందు, దేవుని యొక్క పిల్లలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అంత మాత్రమే కాకుండా వారు కొవ్విన దూడ వలె ఉంటారు. కొవ్విన దూడ గంతులు వేయినట్లుగా వేస్తారు. రక్షణానందము కలిగి వారి యొక్క వారిపైన నీతి సూర్యుడు ఉదయిస్తాడు, వారి యొక్క రెక్కలకు ఆరోగ్యము కలుగుతుందని వాక్యము మనకి బోధిస్తుంది. కనుక కొవ్విన దూడ వలె దేవుని యొక్క పిల్లలు ఉంటారు. అదేవిధంగా పక్షిరాజు వలె పైకెగరదరు, అలయక వారు పరిగెత్తెదరు, సొమ్మసిల్లక వారు నడిచిపోదురని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. నూతన బలమును కలిగి పక్షిరాజు వలె పైకి ఎగురుచు అలయక సొమ్మసిల్లక వారు సాగిపోతారు. దేవుని యొక్క పిల్లలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అదేవిధంగా జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతుల వలె వాళ్ళు ఉంటారని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నీవు నేను ఈ దినము ఏ విధంగా ఉన్నను, ఎలాంటి స్థితిలో ఉన్నాను, ఈ దినము ఈ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. మనము దేవుని యందు భయము భక్తి కలిగి ఉందాము. దేవుని పిల్లలుగా మనము ఫలభరితంగా ఉందాము. అదేవిధంగా ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉందాము. ఖర్జూరపు వృక్షము వలె, దేవదారు వృక్షము వలె, సింహము వలె, అదేవిధంగా కొండ వలె, కొవ్విన దూడ వలె, పక్షిరాజు వలె, జ్యోతి వలె దేవుడు మనల్ని అందరినీ కూడా ఉండునట్లుగా ఆశీర్వదించును కాక. ఎవ్వరు కూడా తరమకుండానే మనందరి దగ్గర నుండి మన దుష్టులు మన దగ్గర నుండి పారిపోవులాగా ఉండేటట్లుగా దేవుడు మనందరినీ కూడా దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితం అవును గాక. ఆమేన్.